సో నా బ్యాక్ సైడ్ ఉన్నది మహాశివుడి స్టాచ్యూ. ఎదురుగాన మురుడేశ్వర టెంపుల్. సో ఇది gokarna. సో దాని మహాగణపతి ఆలయం ఆపోజిట్కి వెళ్తే టెంపుల్ అట. ఓల్డ్ సిటీ సేమ్ కాశీలాగే ఉంది. వచ్చి నా టెంపుల్ మెయిన్ టెంపుల్ ఇదే. లోనికి ఆల్రెడీ దర్శనం అయిపోయింది. దాని ఆపోజిట్గా బీచ్ ఉంది. సో టెంపుల్లోనే ఆత్మలింగాన్ని టచ్ చేసాం మొత్తానికి. చాలా పూజ అంతా చాలా బాగా అయింది. చాలా ఓల్డ్ టెంపుల్ ఇది, 4th century temple అట.
హాయ్, నేను మీ GRV. Welcome to my channel once again. So ఈరోజు మన goa నుంచి gokarna murudeshwar వెళ్తున్నాం. goa ఎగ్జాక్ట్గా goa నుంచి murudeshwar temple 210 kilometers అనమాట. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఒక 80 కిలోమీటర్స్ బ్యాక్కి వెళ్తే అక్కడ మనకి gokarna వస్తుంది. gokarna చాలా old temple, 4th century temple. So murudeshwar అయితే 16th century temple. రెండు మనం ఇవాళ ఎక్స్ప్లోర్ చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది.
సో ఫైనల్గా murudeshwar టెంపుల్కి వస్తాం.
చాలామంది murudeshwar temple చాలా బాగా అయింది దర్శనం. కానీ gokarna వచ్చినప్పుడు షార్టెస్ట్ డిస్టెన్స్ పెట్టాం గూగుల్ తల్లిలోని, అది ఎక్కడో చూపించింది, మధ్యలో సముద్రం అడ్డొచ్చింది. సో మనం బోట్స్ మీద బైక్ నెక్కించి అక్కడి నుంచి వచ్చింది. చాలా అడ్వెంచరస్ ట్రిప్ అనమాట. సో ఇది gokarna అనమాట. నైట్ అయిపోయింది. ఇక్కడ అందరూ రోడ్డు మీద ముగ్గులు వేస్తూ ఏదో పూజ చేస్తున్నారు. చాలా మంచి రోజు ఇవాళ శివుడికి. సో అది లాస్ట్ డే మన goaలో. సో goaకు బాయ్ బాయ్ చెప్దామా.
సో రిసార్ట్లో పూల్, క్యాంటీన్ ఆ చివర ఉంటుంది.
సో ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయింది. చాలా డిస్టెన్స్ కవర్ చేయాలి. ఇక్కడి నుంచి బయలుదేరదాం మనం.
So good morning everyone, this is grv. Welcome to my channel once again. So యాక్చువల్గా ఈరోజు ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోదాం ప్లాన్ చేసాం, కానీ చిన్న ప్లాన్లో చిన్న చేంజ్ అనమాట. సో మనం ఇక్కడి నుంచి gokarna murudeshwar వెళ్తున్నాం అనమాట. నైట్ gokarnaలో స్టే చేసి నెక్స్ట్ డే మనం హైదరాబాద్ వెళ్ళాలి. సో ప్లాన్ చేంజ్, ఒక 250 కిలోమీటర్స్ ఎక్స్ట్రా డ్రైవ్ చేయాల్సి వస్తుంది. సో అందరూ రెడీ అవుతున్నారు. ఘాటీ చాలా బాగుంటుంది అట్ట ట్రిప్ అయితే, బైక్ మీద రైడ్ చూద్దాం, చూసి ఎంజాయ్ చేద్దాం. ఓకే,
సో ఎగ్జాక్ట్గా 210 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి goa నుంచి murudeshwar వెళ్ళాలంటే. సో మనం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాం, చాలా లేట్ అయింది. సో డిస్టెన్స్ తక్కువే కాబట్టి మెల్లగా మనం కవర్ చేద్దాం. ఎందుకంటే ఈరోజు ఆల్మోస్ట్ ఒక 300 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి, 2 టెంపుల్స్ కవర్ చేయాలి. సో ఉంటున్న రిసార్ట్ నుంచి బయటకు ఇప్పుడే ఇలా బయటకు వచ్చి అందరూ రెడీ అవుతున్నారు. ఇక్కడ నుంచి 1 బై 1 ఘాటీ ఉంటుందట, చూద్దాం. ఫస్ట్ టైం ఇటువైపు కర్ణాటక రైడ్ అనమాట. కర్ణాటక కూడా మనం కవర్ చేస్తాం ఫుల్గా. ఇవే టాప్ టెంపుల్స్ చెప్పాలంటే.
సో ఫుల్ ట్రాఫిక్ goaలో. ఆల్రెడీ గంట నుంచి డ్రైవ్ చేస్తున్నాం. ఇప్పుడు 25 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం. ఇంకా long way to go. Almost Goa దాటిపోతున్నాం.
అందుకే ఎప్పుడు ఎర్లీగా స్టార్ట్ చేయాలి, ఎందుకంటే మెయిన్ సిటీ ట్రాఫిక్ని అవాయిడ్ చేయాలంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయితే ఎర్లీగా రీచ్ అవుతాం. అది సేఫ్ డ్రైవింగ్ అనమాట. సో ఈరోజు కొంచెం లేట్ అయింది, ప్లాన్స్ అన్నీ అటు ఇటు చేంజ్ చేయడం వల్ల బాగా లేట్ అయింది మాకు.
Bye bye Goa.
మనం ఇప్పుడు డ్రైవ్ చేస్తున్న రోడ్ సీ షోర్ పక్కనే ఉంటుంది అనమాట. అందుకే విండ్ బ్లాస్ట్ టూ మచ్ అనమాట, గాలి ఎలా తగలట్లేదు మనకి. సో అంతా చూస్తున్నారు కదా, సౌండ్ వింటున్నారు కదా, విండ్ బ్లాస్ట్ చాలా ఎక్కువ ఉంది. అయినా మనం ఎక్కడ తగ్గేదేలే.
NH 66 close.
చాలా వరకు మనం ఘాటీలోని ఫారెస్ట్లోని ట్రావెల్ చేస్తాం అప్పుడు. సో కర్ణాటక అంటే గ్రీనరీ, ఫారెస్ట్కి చెప్పింది కదా, కర్ణాటక అంటే పెట్టిన పేరు ఎలిఫెంట్స్, టైగర్స్, యానిమల్స్ అన్నీ కర్ణాటకలో ఎక్కువ ఉంటుంది, ఫారెస్ట్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ. సో చాలా నీట్గా ఉన్నాయి రోడ్లు అయితే మాత్రం. సో గ్రీనరీని ఎంజాయ్ చేసుకుంటూ మన బండి దూసుకెళ్ళిపోతుంది అనమాట. వ్యూ అయితే అదిరిపోయింది కదా, రోడ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి.
రోడ్స్ చూస్తున్నా, పక్కన ఉన్న గ్రీనరీ చూస్తున్నా, డ్రైవ్ చేయాలనిపిస్తుంది. రోడ్స్ చూస్తున్నా ఎంత విశాలంగా ఉందో రోడ్ కట్టి పక్కన చాలా వన్ ప్లస్ విండ్ బ్లాస్ట్. బండి మామూలుగా వెళ్ళట్లేదు, 100లో కొడుతుంటే ఆ థ్రిల్లే వేరుంది. ఎప్పటి నుంచి అనుకుంటున్నాను కర్ణాటక రైడ్ వేద్దామని. సో అనుకోకుండా ఇలా goa రైడ్లో కర్ణాటక ఇంక్లూడ్ అయింది. సో మనకు అనుకున్న ఇంకో డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది ఈరోజు. మురుడేశ్వర్ని ఎప్పటి నుంచో చూద్దాం అనుకుంటున్నాను. మా అక్కలు అందరూ వెళ్ళారు చాలామంది, వాళ్ళ ఫోటోస్ చూస్తే మనం కూడా మన బైక్ మీద వెళ్దాం అనుకున్నాను. ఈరోజు ఈ కల నెరవేరింది. మొత్తం చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ రోడ్స్. ఆల్మోస్ట్ మనం రీచ్ అయినప్పుడు ఇంకొక 40 కిలోమీటర్స్ అయితే మనం murudeshwar రీచ్ అయిపోతున్నాం. ఇది సీషోర్లో ఉంటుంది, చాలా పెద్ద బిల్డింగ్ అనమాట. టెంపుల్ కాంప్లెక్స్ గోపురం, 18 అంతస్తుల గోపురం. మీరు ఫొటోస్లో చూసే ఉంటారు. చాలా చాలా బాగుంటుంది. సీ పక్కన అటు ఇటు మూడు వైపులా బీచ్ ఉంటుంది, మధ్యలో టెంపుల్ ఉంటుంది. సో ఒక అద్భుతమనే చెప్పాలి. కన్స్ట్రక్షన్ లేటెస్ట్ టెంపుల్ ఇది, 16th century temple అంటారు. మనం చూద్దాం.
ఈ స్టాచ్యూ కనపడుతుంది దూరంగా, అదే అనుకుంటా, అదే temple Murudeshwar temple. We reach finally. అదే మంచి టెంపుల్. అది టెంపుల్ చాలా హైట్ ఉన్న టెంపుల్. సో మనం వెళ్ళి చూద్దాం. రండి.
వీళ్ళందరూ ఆల్రెడీ హైదరాబాద్ రైడర్స్. వీళ్ళు చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తారు. మనకి ఇప్పుడు సోలో రైడర్స్ కదా, మనం నచ్చిన ప్లేస్లో ఆగుతాం. ఇక్కడ అలా ఆగడం అవ్వదు. 100 కిలోమీటర్స్ ఒకసారి ఆగుతారు వీళ్ళంతే. ఆగితే ఈరోజే 130 కిలోమీటర్స్ ఆగారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బైక్ మీద murudeshwar వద్దాం ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అలా ఈరోజు అలా కంప్లీట్ అయింది. సో పార్కింగ్ ఇక్కడ చేసి ఈ హెల్మెట్లు, బ్యాగ్లు అన్నీ బైక్ పెట్టలేం కదా మనం, gokarnaలో స్టే చేస్తాం. సో ఇవన్నీ ఇక్కడ లగేజ్ రూమ్లో పెట్టేద్దాం. సో ఇది టెంపుల్, సీ పక్కన రెస్టింగ్ హాల్ అట. సో ఫైనల్గా murudeshwar టెంపుల్ రైడింగ్లో ఒక అచీవ్మెంట్ నిజంగా. goa వచ్చి goa నుంచి 230 కిలోమీటర్స్ చాలా ఫాస్ట్గా వచ్చాం. సో వీళ్ళందరూ రైడర్స్, వీళ్ళు ఆల్మోస్ట్ 90-100 స్పీడే వీళ్ళందరూ దీన్ని. వాళ్ళు మన హంటర్ 350 సీసీతో ఇచ్చేయడం చాలా కష్టం. ఇంక లిఫ్ట్ కూడా ఉంటుంది, పైకి వెళ్తే మొత్తం వ్యూ చాలా బాగా కనబడుతుందట. లిఫ్ట్కి 20 రూపీస్ పర్ హెడ్ ఛార్జ్ చేస్తారట. మరి ఇప్పుడు రెనోవేషన్లో అవుతుంది. సో మనకి ఎలా ఉందో లేదో చూడాలి. అట మళ్ళీ 3 o'clock open చేస్తారట. సో అందరూ వెయిట్ చేస్తున్నారు బయట. సో మనం కూడా లైన్లో ఉండేటట్టు బ్యాక్ కూర్చుందాం. తక్కువ మందే ఉన్నారు ప్రస్తుతానికి క్రౌడ్. సో 3 o'clock close చేస్తారు. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా 2:49 అయింది. ఇంకా 10 మినిట్స్. మంచి ఫోటో తీయమని సార్.
ఈయన లిఫ్ట్ పెట్టించారట ఈ 18 ఫ్లోర్కి, చాలా ఈజీగా ఎక్కడానికి వీలవుతుంది మనకి.
మంచి 18 ఫ్లోర్స్.
సో ఓపెన్ లేదు, బయట ఇలా కిటికీలని చూడలేము మనం.
సో పైనుంచి వస్తే అంతా సీ కనబడుతుంది, Arabian sea. So left side అంతా ఫిషర్మ్యాన్స్కి వదిలేరు, ఇక్కడ టూరిస్టులు వెళ్ళకూడదు అనమాట, ఓన్లీ ఫ్రెష్.
సో పైనుంచి చూస్తే అలా కనబడుతుంది. ఇటువైపు ఒక విండో ఉంది. ఇంత పైన 18th ఫ్లోర్లో గోపురంకి ఇలా ఉన్నా ఇలా ఉన్నా ఇక్కడ అడేం లేదు, ఇటే కనబడుతుంది. ఓ వారణాసి అదే అది టెంపుల్ అనుకుంటాను. గోపురానికి ఇటువైపు ఒక విండో ఉంది, ఇటు నుంచి చూడొచ్చు. సో టెంపుల్కి సరౌండింగ్ అంతా సి. అక్కడ హోటల్ ఏదో ఉన్నట్టుంది చూడ. సో మన వైజాగ్లోని కట్టారు కదా రోడ్డుది. ఇది టెంపుల్కి ఎంట్రన్స్. మొత్తం అంతా కోకోనట్ ప్లాంటేషన్. ఇది బీచ్ అనుకుంటాను, ఫేమస్ బీచ్ అది. Full crowded. ఇటువైపు అంతా బోట్స్ ఫిషింగ్ అంతా చేస్తున్నారు. ఇటువైపు అంతా రోడ్డు మనం ఇలా వచ్చాం స్ట్రైట్గా. 3 సైడ్స్ సీ ఉంది, ఒక సైడే ఎంట్రన్స్ అనమాట. మథుబా శ్రీ మురుడేశ్వర్ ధ్వజస్తంభం, ఇది టెంపుల్ ఎంట్రన్స్. టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుందాం. సో ఇక టెంపుల్ ముందు నుంచి చూస్తే ఇదంతా ఫిషర్మ్యాన్స్ వదిలేసారు. ఇది అటువైపు టూరిజంకి పెట్టారు. సో ఇది టెంపుల్ అనమాట. వెళ్ళి దేవుని దర్శనం చేసుకుని వచ్చేద్దాం. ఇది వెళ్తా.
సో ఇది టెంపుల్, లోనికి వెళ్ళి దర్శనం చేసుకొచ్చాం. చాలా కూడా
ఇక్కడ gokarna టెంపుల్ ఇండియాలోనే టాలెస్ట్ గోపురం అట. 20 ఫ్లోర్ అంటే 20 ఫ్లోర్ స్ట్రక్చర్ అట. చాలా టాలెస్ట్ సీ పక్కనే. సో ఇక పైకి రాగానే మనకి శివుడు జ్ఞానముద్రంలో ఉంటాడు. ఆపోజిట్గా రావణాసురుడిని విఘ్నేశ్వరుడు బాలుడి రూపంలో ఉంటాడు. మీకు రావణాసురుడు తపస్సు చేసి ఆత్మలింగం, శివుడిని ఆత్మలింగంగా కోరుకుంటాడు కదా, కథ వినే ఉంటారు మీరు. శివుడు వచ్చి ఒక ఇది పెడతాడు మీకు, నువ్వు శివలింగాన్ని భూమి మీద పెట్టావంటే అక్కడే ఉండిపోతాను, నన్ను తీసుకెళ్ళలేవనేసి. అప్పుడు వినాయకుడు బాలుడి రూపంలో వచ్చి రావణేశ్వరుని డిస్టర్బ్ చేసి లింగాన్ని కింద దించేటట్టు చేస్తాడు కదా, అదే gokarna. సో ఈ ఏరియాలోని ఇవన్నీ జరిగాయి అనమాట. కనబడుతుంది రావణేశ్వరుడు విఘ్నేశ్వరుడు బాలుడి రూపంలో. సో ఈ టెంపుల్కి చాలా చరిత్ర ఉంది. 16th సెంచరీలో తులార్ కింగ్ అట ఆయన కట్టాడు. తర్వాత విజయనగర సామ్రాజ్యం రకరకాల రాజులందరూ దీన్ని అలా డెవలప్ చేసుకుంటూ వచ్చారట. సో చాలా చాలా బాగుంది ఇక్కడ అట్మాస్ఫియర్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. విండ్ అయితే బ్లాస్ట్ అనమాట. చూడడానికి మాత్రం మీరు ఎప్పుడైనా వద్దాం అనుకుంటే మాత్రం కంపల్సరీగా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది.
ఒకసారి నేను చెప్తాను.
కొండ మీద
అక్కడ చిన్న బ్రిడ్జ్ లా ఉంది, అలా ఓ వే ఉందన్నమాట. కనిపిస్తుందా మీకునా? అక్కడ బ్రిడ్జ్ ఉంది.
అవునా? సో కింద నుంచి ఇలాగా పైకి వస్తే ఇదొక సో ఇది మురుడేశ్వర్ బీచ్లో. సో బైక్ వేసుకొని మనం వెళ్ళిపోవచ్చు. హార్డ్ శాండ్ కింద చూస్తే ఎలా ఉంది. సో ఫస్ట్ టైం నా బండి మీద బీచ్లో. ఇక్కడి నుంచి టెంపుల్ బాగా కనబడుతుందేమో చూడాలి. So there is a parking place also is there.
ఫోటో తీద్దాం.
దిగిపోతున్నానా?
దిగదు దిగదు.
ఇంకా దిగదా?
ఇదంతా సీ, అక్కడ టెంపుల్. సో మా బైక్స్ ఇక్కడ పార్క్ చేస్తాం, కొన్ని వచ్చాయి ఇక్కడికి.
So time to go Gokarna. So say bye bye to Murudeshwar. So ఇక్కడి నుంచి మనం ఒక 80-90 కిలోమీటర్స్ వెళ్ళాలి. సో ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది, చీకటి అయిపోతుంది. So let's go. చూస్తారు బ్యూటిఫుల్ వ్యూ అనమాట. నా లైఫ్లోని బెస్ట్ బీచ్ రైడ్ అయితే ఇదే. ఎంత హార్డ్గా ఉందంటే శాండ్ డ్రై చేయడానికి చాలా ఈజీగా ఉంది బైకర్స్కి. అన్ని బస్సులు అన్నీ లోన్కి తీస్తారు, అన్ని లోన్కి.
క్యామెల్స్ కూడా ఉన్నాయి, హార్సెస్ ఉన్నాయి, చాలామంది టూరిస్ట్ వస్తున్నారు ఇక్కడికి.